కృష్ణా జలాల వివాదంపై కేంద్ర జలవనరుల శాఖ ఆధ్వర్యంలో ఢిల్లీలో జరిగిన భేటీ ఫలితాన్నివ్వలేదు. Telangana నుంచి ఒక్క చుక్క కూడా అదనపు నీరు అవసరం లేదని దేవినేని ఉమా అన్నారు. సానుకూలంగా వెళదామని తామనుకుంటుంటే Telangana మొండి వాదనలు చేస్తోందన్నారు.
ఇవాళ Telangana ప్రాంత రైతాంగానికి సంబంధించిన ఒక్క నీటి చొక్కను కూడా మేము కోరుకోవట్లేదు. ఇవాళ మా కన్ను పొడవాలని నల్గొండ ఖమ్మం రైతాంగ కన్నులు పొడిసే కార్యక్రమం చేయొద్దనే మేము కోరుతున్నాం. ఇవాళ నల్గొండ ఖమ్మం కింద కృష్ణా జిల్లా మెట్ట ప్రాంతానికి ఒక్క చుక్క మంచినీరు కూడా ఈరోజు సంవత్సరం నీరు విడుదల చేయని పరిస్థితి ఉంది. దాని మీద కేఆర్ఎంబి బతిమాలి బామాలి మాట వినని పరిస్థితుల్లో డ్రాఫ్ట్ నోటిఫికేషన్ రెండు రాష్ట్ర ప్రభుత్వాల ఆలోచనలు తీసుకొని వాళ్ళందరితో చర్చించి డ్రాఫ్ట్ నోటిఫికేషన్ విడుదల చేశారు. మేము అడుగుతున్నాం, దీన్ని నోటిఫై చేయటానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? మీరు ఏం పెట్టుకుంటారో ఇవాళ బోర్డు ఇచ్చిన స్లో స్లో గేట్లు కాకుండా ఇంకా మీకు ఏమైనా అనుమానాలు ఉంటే పెట్టండి. దాని మీద స్పష్టంగా మీరు కేంద్రానికి తెలియచేయండి, కేఆర్ఎంబికి తెలియచేయండి. మేమే అడుగుతున్నాం, మీ ప్రాజెక్టులకు నీళ్లు రావాలి. మీకు కేటాయించిన నీళ్ళ అవసరాలు తీరిన తర్వాత లోయర్ రైపేరియన్ రైట్గా మా హక్కులకు భంగం కలగకూడదు. చాలా స్పష్టంగా బచావ్ ట్రిబ్యునల్ ఇవాళ Telangana జలవనరుల శాఖ మంత్రో ఆంధ్ర జలవనరుల శాఖ మంత్రో బచావ్ ట్రిబ్యునల్ రాయలా. మనం లాగులేసుకున్నప్పుడే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే ఏ ప్రాజెక్టుకి ఏ విధంగా స్పెసిఫిక్ ఎలకేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా స్పష్టంగా ట్రిబ్యునల్లో చెప్పబడి ఉన్నాయి. దయచేసి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ సుప్రీంకోర్టులో కేసు తేలి కేంద్ర ప్రభుత్వం గెజిట్ చేసే వరకు బచావ్ ట్రిబ్యునల్ అమల్లో ఉంటుంది.